హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? ఈరోజు వీడియో వచ్చేసేటప్పటికి karthika pournami video అనేది మీతో షేర్ చేస్తున్నాను. Full day vlog అనేది చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని కోరుకుంటున్నాను. karthika pournami నేను ఎంతో బాగా సెలబ్రేట్ చేసుకున్నాను, ఘనంగా అనిపించింది. అంటే రిలాక్స్గా చేసుకున్నాను, కానీ చాలా బాగా జరుపుకున్నాను. తమ్నెల్లో మీరు చూసే ఉంటే కనుక ఇంకా వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియో వచ్చేటప్పటికి మార్నింగ్ అయితే నేను ఫైవ్ ఫైవ్కి లేచానండి. ఫైవ్కి లేచి ఇల్లంతా ఊడ్చేసి బయట కూడా కడిగేసాను అనమాట. ఊడ్చేసి అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. బట్ బయటకి వచ్చేటప్పటికి కొంచెం ఆరిపోయింది అనమాట ఫ్రెష్ అయి వచ్చేటప్పటికి. ఇంకా అందుకని మాప్ చేసాను అనమాట. తడి ఉంటే కొంచెం ముగ్గు అనేది ఈవినింగ్ వరకు ఉంటుంది, లేకపోతే ఎగిరిపోతుందండి. అందుకనేసి అలా వేసేసాను అనమాట. మాప్ చేసేసి ముగ్గు పెట్టేస్తున్నాను. ఈరోజు ఫ్రైడే ప్లస్ మళ్ళీ పౌర్ణమి కదా అనేసి ఇంకా పీట ముగ్గులాగా అయితే వేస్తున్నాను. ఇది నా ఫేవరెట్, నాకు చాలా బాగా వచ్చిన ముగ్గు కూడా. అంటే చిన్నప్పుడు నాన్నమ్మ వేసేవాళ్ళు, నాన్నమ్మని చూసి అప్పుడు నాన్నమ్మ వేసినప్పుడు కూడా బాగా నచ్చేది అనమాట. ఫ్రైడే ఫ్రైడే వేసేది. ఇంకా అప్పటి నుంచి కూడా నాకు కూడా అలవాటైంది. నా నాన్నమ్మ అంత బాగా కాకపోయినా ఏదో ట్రై చేస్తాను, బాగానే వేస్తాను. ఇంకా అలా అయితే వేసేసాను అనమాట. యాక్చువల్గా ఫోర్కి పెట్టుకున్నానండి అలారం, లేవలేకపోయాను. అంటే నైటే ఇల్లు మాప్ చేసుకోవడం అన్నీ చేసేసుకున్నాను, క్లీనింగ్స్ అన్నీ, అందువల్ల లేవలేకపోయాను. అందువల్ల ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కానించేసాను. యాక్చువల్గా ఫోర్కి లెగ్స్ ఉంటే గుడికి కూడా వెళ్ళేసి వద్దాం అనుకున్నా, కానీ లేవడం లేట్ అయిపోయింది కదా. ఇంకా తులసం దగ్గర దీపం మాత్రం పెడదాం అనేసి పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా నేను లెగిసే టైం అయిపోయింది, అంటే సిక్స్ అయిపోయింది అనమాట. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే కానీ దాత్విక్ లంచ్ బాక్స్ కానీ టిఫిన్స్ అవన్నీ అయితే నేను ఒకటే అనుకున్నాను, పూజ మాత్రం రిలాక్స్గా చేసుకుందాం, ఒకవేళ అవ్వకపోతే కనుక లంచ్ బాక్స్ అవ్వకపోతే మా వారితో ఇచ్చి పంపిద్దాం మళ్ళీ అనుకున్నాను నేను. అలా అనుకుని మా వారిని అడిగాను అనమాట, లేట్ అవుతుంది కొంచెం ఏమైనా ఈరోజు తీసుకెళ్తారా అని అడిగితే ఓకే మ్యాక్సిమం ట్రై చేయ, లేకుంటే తీసుకెళ్తానులే అనేసి అన్నారు. నేను ఇప్పటికీ టూ ఇయర్స్ అండి లంచ్ బాక్స్ ప్యాక్ చేయడం. దాత్వికి ఒక్కసారి కూడా నేను మళ్ళీ వెనక్కి మళ్ళీ పంపించాను అనమాట. వాడిని రెడీ చేయడం కానీ లంచ్ బాక్స్ కానీ
ఆన్ టైంకే చేసేస్తాను అనమాట.
అనమాట. అందుకనేసి నేనైతే ఎప్పుడు పంపించలేదు. సరే అని కూడా అన్నారనమాట.
అలా కాకుండా నేను వంట చేయాలని మాత్రం బ్రెయిన్లో పెట్టుకున్నానంటే పూజ కూడా సరిగ్గా చేయలేనండి. నాకు ఒక టెన్షన్ అయితే వచ్చేసిద్ది. నేనైతే రిలాక్స్గా అయితే పూజ కూడా అంటే దీపం కూడా పెట్టలేను అనమాట. అంటే చేయాలి అని ఏదో చేయాలి కాబట్టి చేస్తాను, అలా చేయదలుచుకోలేదు ఈరోజు అయితే, అందుకని అలా అడిగాను అనమాట. ఇక్కడైతే ఇంకా అలంకరించాలి బొట్లు అవన్నీ పెట్టి, కానీ లేట్ అవుతుంది కదా అనేసి చిన్నగా అయితే పెట్టేసుకున్నాను. ఎందుకనంటే ఈవినింగ్ పౌర్ణమికి కదా, ఈవినింగ్ బాగా చేద్దామనేసి అనుకున్నాను అనమాట. ఇంకా ప్రసాదంగా ఓన్లీ అరటి పండ్లు మాత్రమే పెట్టాను, ఈవినింగ్ చేయాలి ప్రసాదం ఏదనేది. ఇంకా అని ఇంకా అక్కడి నుంచి అయితే కిచెన్లోకి వచ్చేసాను. అయిపోయింది. పాలు అయితే ఫ్రిడ్జ్లోంచి తీసేసాను అనమాట. యాక్చువల్గా పాలు మాకు మార్నింగ్ వస్తాయి, మళ్ళీ ఈవినింగ్ వస్తాయి. మార్నింగ్ దాత్వికి వెళ్ళిన తర్వాత వస్తున్నాయని చెప్పేసి ఈవినింగ్ వచ్చిన పాలని ఉంచేస్తున్నాను అనమాట. మార్నింగ్ వచ్చిన వాటిని కొంచెం తాగడం లేకుంటే తోడుపెట్టేస్తున్నాను. ఈ పాలు మాత్రం ఇప్పుడు యూజ్ చేస్తామన్నమాట. అందుకే స్టవ్ మీద పెట్టేసి రైస్ కూడా కడిగి పెట్టేశాను. యాక్చువల్గా నా డైలీ రొటీన్ అయితే ఇంతే. ఏదో పాలు ఒక స్టవ్ మీద పెడతాను, రైస్ ఒక స్టవ్ మీద పెడతాను. ఈ రెండు కంప్లీట్ అయ్యేటప్పటికి నేను వెజిటేబుల్స్ కట్ చేయడం, టిఫిన్ ఏంటిది అనేది డిసైడ్ అవుతాను అనమాట. ఇంకా యాక్చువల్గా నేనైతే బీరకాయ కర్రీ అందరికీ చేసేద్దాం అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఇప్పుడే చేసేస్తున్నానండి ఈ కర్రీ అయితే. బట్ ఈరోజు బీరకాయ పీల్ చేయడానికే కష్టం అయిద్ది, మళ్ళీ దాన్ని ఉడకబెట్టి చాలా టైం పట్టిద్ది కదా. అందుకే నేను టూ పొటాటోస్ మాత్రం వాడి కోసం తీసుకొచ్చేసాను అనమాట. అదైతే ఫాస్ట్గా అవుతుంది కదా అని. దాంట్లో మసాలా వేస్తే కొంచెం తింటాడు, అంటే కారం తగలకూడదు, మసాలా స్మెల్ రావాలి అంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేస్తాను నేను ఎప్పుడు. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయిపోయిందండి ప్రజెంట్. ఇప్పుడు మళ్ళీ అల్లం అంత అంటే మిక్సీ జారికి పట్టే అంత అల్లాన్ని నేను పీల్ చేసి అవన్నీ వేయడం నా వల్ల కాదనేసి చిన్న ఇంచు మాత్రం తీసుకుని రోట్లో దంచేస్తున్నాను అనమాట. యాక్చువల్గా పొటాటోస్ కట్ చేయడం నాకు రాదండి, అంటే రాదంటే కాదు, బారు బారుగా కట్ చేసేదాన్ని అనమాట. అయితే నేను ఒక వీడియోలో చూసేదాన్ని, ఏ వీడియోలో చూసినా వంట చేయడం చూపించేవాళ్ళు, వెజిటేబుల్స్ ఎవరో చూపించేవాళ్ళు కదా కట్ చేయడం. నేను ఒక వీడియోలో చూసి నేర్చుకున్నాను, చిన్న చిన్నగా స్లైసెస్ లాగా కాకుండా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేయడం. అలా ఇప్పుడు కూడా చాలా చిన్నగా కట్ చేస్తాను అనమాట, దానివల్ల త్వరగా మగ్గిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి పాలు అయితే అయిపోయాయి కదా, ఇంకా స్టవ్ మీద అయితే కళాయి పెట్టేశాను. దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అంత ఎక్కువ అనుకోకండి, ఎందుకనంటే ఐరన్ తవ్వ కదా అడుగు పడుతుంది, అందుకనేసి దాంట్లో పోపు దినుసులు అయితే వేసాను. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసేసి తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్నాను అది వేసేసాను అనమాట. పచ్చిమిర్చి యాక్చువల్గా అసలు వేయనండి, ఎందుకనంటే పచ్చిమిర్చి వేస్తే ఎక్కడైనా తగిలిందనుకోండి ఇంకా అన్నం మొత్తం వదిలేస్తాడు, అందుకనేసి పచ్చిమిర్చి అయితే వేయను. ఇంకా అలా అదొక స్టవ్ మీద వేసేసిన తర్వాత పాలు పక్కకు తీసేస్తున్నాను, ఎందుకనంటే వేడిగా ఉంటాయి కదా, చల్లబరచాలి. ఒక గిన్నెలో వాటర్ వేసి పెడతాను అనమాట చల్లబడడానికి.
ఇంకా దాంట్లో బూస్ట్ అయితే కలిపాను. ఇంకా షుగర్ అలాంటిది ఏం వేసుకోడు. బూస్ట్ డబ్బా తీసుకొస్తుంటేనండి నా నాకు తెలియకుండా ఎప్పుడో ఓపెన్ చేసేస్తున్నారు, తింటున్నారనమాట. అది అలా ఉంచేస్తున్నారు, గడ్డ కట్టేస్తుంది. ఆ అమ్మో ఇలాంటి కాదని చెప్పేసి మా వారితో నేను ఈసారి ప్యాకెట్స్ అయితే తెప్పించాను అనమాట. ప్యాకెట్స్ అయితే వాళ్ళు ఇంకా కనిపెట్టలేదు. నేను ఆ బాక్స్లో అంటే కొంచెం వేసి మిగతాది ఒక బాక్స్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అలా వేసి పక్కన పెట్టేశాను. పాలను అయితే చన్నీళ్ళలో పెట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి కూరలో ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదా, కదా దంచిన అల్లం వెల్లిపాయ పేస్ట్ అది కూడా వేసేసాను అనమాట. అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఈ పొటాటో ముక్కలు ఉన్నాయి కదా అవి అయితే వేసేసాను. వేసేసిన తర్వాత పొటాటోస్ని అయితే కొంచెం తిప్పేసి పెడుతున్నాను అనమాట. కొంచెం ఫ్రై లాగా కావాలంటే మాత్రం ఇప్పుడు సాల్ట్ వేసుకుంటే కనుక మెత్త ముక్క అనేది త్వరగా మెత్తబడిపోతుంది. నేనైతే సాల్ట్ అయితే ఇప్పుడే వేయను, మూత పెట్టి ఉంచామనుకోండి కొంచెం మెత్తబడుతుంది. ఆ తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేస్తాను అనమాట. అలా కాకుండా కొంచెం గ్రేవీ లాగా కావాలంటే మాత్రం ముందుగా సాల్ట్ను పసుపు వేసేసి కనుక మూత పెట్టామనుకోండి త్వరగా మగ్గుతుంది, అలాగే ముక్క అనేది స్మాష్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఉండాలని నేనైతే ఫస్ట్ మూత పెట్టేసి ఉంచాను. ఇంకా అటు సైడ్ అయితే రైస్ అయితే అయిపోయింది, దాన్ని కూడా పక్కకు దించేసి దోశ అయితే వేసేస్తున్నాను అనమాట. ఈ దోశ కూడా వేయనండి, ఎప్పుడు ఇడ్లీనేనా ఇడ్లీనేనా అంటున్నాడు. అలా అని నేను ఏదో ఒక వెరైటీస్ చేశాను అనుకోండి హాఫ్ హాఫ్ తినేసి వెళ్తున్నాడు. ఇడ్లీ అనుకోండి కంప్లీట్గా తిని వెళ్తున్నాడు. మల్టీగ్రెయిన్ ఇడ్లీ అలా వేస్తున్నాను, ఈ మధ్య వెయ్యట్లేదు, చాలా రోజులైంది, వెయ్యాలి. ఇంకా అలా దోశ వేసేసి ఇక్కడ అయితే రైస్ అయితే ఆరపెట్టేస్తున్నాను అనమాట. అంటే లంచ్ బాక్స్ కలిపి పెడతాను నేను, అంటే కలుపుకోవడం రాదు దాత్విక్, ఇంకా అసలు తినడమే చాలా కష్టం, ఇంకా అందుకనేసి కలిపేసి పెడతాను అనమాట. ఇంకా దోశ అయితే పక్కకు తీసేసాను. ఇంకా సా ముక్క అనేది ఇప్పుడు మెత్తబడిందండి. ఇంకా దాంట్లో అయితే సాల్ట్ను పసుపు వేసి తిప్పేసాను అనమాట. తిప్పేసి కొంచెం సేపు మూత పెట్టుంచామనుకోండి అది కూడా ఇంకా పట్టేసుకుంటుంది. ఆ తర్వాత కారం వేసేసాను, లైట్గానే వేసాను చూసారు కదా, హాఫ్ స్పూన్ కూడా కాదు పావు స్పూన్ కారం వేసాను అంతే. జస్ట్ కారం ఉంది అనుకోవడానికి మాత్రమే, కొంచెం ఎక్కువైనా సరే రైస్ అనేది వదిలేస్తాడు అనేసి నేను అలా కొంచెమే వేస్తాను. వేసేసి కలిపేసామనుకోండి సరిపోతుంది. దీని అనుకోండి మగ్గలేదు అంటే కనుక ఇప్పుడు టూ త్రీ స్పూన్స్ వరకు వాటర్ వేస్తే మంచిగా మగ్గిపోతుంది. నాకైతే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. ఇంకా అలా తిప్పేసేసి హైలో హై ఫ్లేమ్లో పెట్టేశాను. తిప్పుతూ ఉన్నామనుకోండి కారంలోని పచ్చివాసన కూడా పోతుంది. పచ్చివాసన పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా కావాలి అనుకుంటే కొత్తిమీర అలాంటివి కూడా వేసుకుంటే మంచిగా ఉంటుందన్నమాట. ఇది సైడ్ డిష్గా కూడా బాగుంటుంది, డైరెక్ట్ డిష్ అయినా సరే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా దాత్విక్ని అయితే లేపి రెడీ చేయించాను అనమాట. యాక్చువల్గా నార్మల్ డేస్లో అయితే తనే బ్రష్ చేస్తాడు, అన్ని స్నానం అది తనే చేస్తాడు. కానీ నేను మాత్రం స్కూల్కి వెళ్ళే టైంలో నేనే బ్రష్ చేయించాలి, అన్నీ చేయాలి. వీడి కోసం నేను వన్ అవర్ టైం స్పెండ్ చేయాలన్నమాట.
ఎందుకని అంటే హాఫ్ అన్ అవర్ వీటిని అంటే రెడీ చేయించడం, అలా తీసుకెళ్ళడం ఏదైనా సరే హాఫ్ అన్ అవర్ పడుతుంది. హాఫ్ అన్ అవర్ ఫుడ్ పెట్టడానికి. చూసారు కదా, తిన్నాడు అనమాట. నోట్లో పక్కన పెట్టుకుంటాడు, ఇలా అలా అంటూ ఉండాలి, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలి. స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా ప్యాంపర్ చేస్తానండి. ఎందుకనంటే వాడు హ్యాపీగా వెళ్ళాలి ఇంటి దగ్గర నుంచి. ఎప్పుడైనా సరే లేపేటప్పుడు కూడా నేను చెప్పే లేపుతాను, ఏడవకుండా లేగు ఏడవకుండా లేగు అని. నాకు అదొక ఇదనమాట ఉండిద్ది. వాడు హ్యాపీగా వెళ్ళాడంటే నేను ఆ డే మొత్తం నేను కూడా హ్యాపీగా ఉంటాను. అందుకనేసి నేను వాడు ఏమన్నా సరే కామ్గా ఉంటాను, తినను వెళ్ళను, ఏదో ఒకటి మారం చేస్తాడు. మ్యాక్సిమం వెళ్ళేటప్పుడు మాత్రం ఏడవడలేండి, ఇంకా అలా చేస్తాడు. ఇక్కడ లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. ఇక్కడ స్నాక్స్కి వచ్చేటప్పటికి ఫ్రూట్ చాలా అన్నాడు అనమాట ఈరోజు. ఇంకా అలా ఫ్రూట్ కూడా ప్యాక్ చేసి ఇచ్చేసాను అనమాట. అయితే తాగించాను కదా, తాగించేటప్పుడు వీడియో షూట్ చేస్తే తీసేయమని మారం చేశాడు అనమాట. అది పోస్ట్ చేయొద్దు అనేసి. ఎందుకంటే వాడు తాగడనమాట, పొయ్యాలి నోట్లో పోస్తే తాగుతాడు. అలా నాకు మాత్రం అది పెట్టొద్దు మమ్మీ అనేసి చెప్పాడనమాట. నా దోశ చూసారా, హాఫ్ మాత్రమే తిన్నాడు. అసలు ఆ పాలు కూడా నేను తాగించిపోతే బలవంతంగా అది కూడా తిన్నాడు. ఫస్ట్ నుంచి నేను వీడితో ఫేస్ చేస్తూనే ఉన్నాను అనమాట. ఫుడ్ విషయంలో తినడు, చాలా తక్కువ తినడం. ఎక్కిస్తాను నేను. ఇంకా వాడైతే వెళ్ళాడనమాట. ఎగ్జాక్ట్గా సెవెన్ థర్టీకి వ్యాన్ అనేది వచ్చేస్తుంది. ఇంకా వాడిని పంపించేసి ఇక్కడైతే నేను హాట్ వాటర్ స్టవ్ మీద పెట్టే ఒక స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఆ తర్వాత పారిజాతం పూలు తీసుకొచ్చుకున్నాను అనమాట. రోజు ఏదో ఒక టీ తాగుతున్నాను కదా, అదేవిధంగా ఈరోజు అయితే ఎల్లో టీ అంటే పారిజాతం పూలతో టీ తాగుదామనేసి అనుకున్నాను. ఎందుకనంటే ఈ వింటర్లో ఏదో ఒక కషాయం కానీ టీ కానీ తీసుకోకపోతే అసలు హెల్త్ అనేది ప్రాపర్గా ఉండదు అనేసి ఒక్కొక్కసారి అయితే శంకు పూలతో తాగుతాను. అలాగే ఒకసారి అయితే సినమన్ అండ్ వాటర్, ఒకసారి సోప్ వాటర్. అలాగే ఇప్పుడైతే నేను బూడిద గుమ్మడికాయ జ్యూస్ అయితే ఆపేసానండి. వింటర్లో తాగితే ఇంకా జలుబు చేస్తుంది, ఇంకా అందుకని దాని ఆల్టర్గా వీటిని అయితే చూస్ చూస్ చేసుకున్నాను. హాట్ హాట్గానే తీసుకుంటున్నాను అనమాట. అయితే ఈ పారిజాతం పువ్వుల్ని నార్మల్గా మరిగించవచ్చు దాంట్లో వేసి, బట్ మరిగిస్తే ఏంటంటే ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది, ఆ పర్ఫ్యూమ్ లాగా వస్తుంది అనమాట. ఆ స్మెల్ నేను తీసుకోలేకపోతున్నాను, అందువల్ల జస్ట్ ఆ ఫ్లవర్స్ని వేసినా చాలు, దాంట్లోంచి దిగుతుంది అనమాట. దాని ఫ్లేవర్ అయితే దిగుతుంది, మరీ అంత స్మెల్ అలా రాదు, కొంచెం లైట్గా చేదనిపిస్తుంది అనమాట. సరే అనేసి హనీ కూడా కలిపేసుకున్నాను. కలిపి రిలాక్స్గా బయట అయితే కూర్చుని ఇంకా టీ అయితే తాగుతున్నాను అనమాట. రోజు నా మొక్కల్ని చూసుకుంటా నా డైలీ రొటీన్ మాత్రం ఇక్కడ వరకు అయితే కంటిన్యూస్గా ఇలాగే ఉంటుంది. మ్యాక్సిమం నా మొక్కల్ని చూసుకోవడం, నేను రిలాక్స్గా టీ తాగుతాను. హద్విక్ లేచాడంటే మాత్రం దీంట్లో కొంచెం డిస్టర్బెన్స్ అంటే ముందలే వాడికి టిఫిన్ పెట్టేస్తాను, ఆ తర్వాత టీ తీసుకుంటాను. ఇంకా అలా తాగేసాను అనమాట. ఇంకా హద్విక్ లేవలేదు. ఇక్కడ విష్ణు సహస్రనామం పెట్టుకుని ఇంకా వంట చేస్తానికి వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇంకా కాలీఫ్లవర్ తీసుకొచ్చారు. మా వారిని అడిగితే కాలీఫ్లవర్ టమాటా చేయమన్నారు. సరే అనేసి ఇక్కడ కూర్చొని అవి చదువుతూ ఇక్కడ ఫ్లవర్ అయితే ఒలిచేస్తున్నాను. దీంట్లో టమాటాస్ ఎక్కువ వేయాలండి. ఒక్క ఫ్లవర్కి ఒక హాఫ్ కేజీ వరకు టమాటాస్ అయితే వేస్తాను. అలా వేస్తేనే తింటారనమాట. ఇంకా రెండు పూట్లకి వచ్చేస్తుంది. ఇక సరే అనేసి దాన్ని అయితే కట్ చేస్తూ ఆ విష్ణు సహస్రనామం అయితే చదువుతూ ఉన్నానన్నమాట. ఇంకా ఫాస్టింగ్ ఉందాం అనుకున్నాను కానీ ఉపవాసం ఉండ ఉండలేకపోతున్నానండి. మొన్న మండే ఉన్నాను కదా నోములు అప్పుడు, ఇప్పుడు కూడా ఉందామని ఆఫ్టర్నూన్ వరకు అసలు ఏం తినలేదనమాట. బట్ అయితే నీరసం వస్తుంది, పాలు తాగుదామా అనేసి కూడా ఏం తాగకుండా ఒక ట్వెల్వ్ థర్టీ వరకు ఉన్నాను, అంటే వంట చేసే వరకు. కానీ ఉండలేక ఇంకా లంచ్ అయితే చేసేసాను అనమాట. మా ఈవినింగ్ టిఫిన్ చేద్దాం కదా అని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే పాలు వేడి చేసి మా వారికి కాఫీ అయితే ఇవ్వాలి. ఇంకా మళ్ళీ వేడి చేస్తున్నాను. మార్నింగ్ కాచాను కదా, అట్లనైతే వేడి చేసి ఇచ్చేస్తాను. ఇక్కడ కర్రీ కోసం ఒక కళాయి పెట్టేసి ఆయిల్ ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. దాంట్లో పోపు దినుసులు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, సాయిపప్పు వేసుకుని ఆనియన్స్ అయితే ఒక టూ కట్ చేసుకున్నాను అనమాట. గుజ్జుగా ఎక్కువగా వస్తుందండి ఆనియన్స్ కనుక మనం ఎక్కువ వేసుకుంటే గుజ్జు గుజ్జుగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. మా కొంతమంది ఫ్రై లాగా ఇష్టపడతారు, కానీ మా వారు మాత్రం గుజ్జుగా ఉంటేనే తింటారనమాట. ఇంకా అలా అయితే ఆనియన్స్ అలా ఒక వేసేసి ఇక్కడైతే వాటర్ తీసుకుని దాంట్లో కల్లుప్పు వేసాను అనమాట. రాళ్ళ ఉప్పు అంటారు కదా, అవి వేసి ఒలిచిన కాలీఫ్లవర్ని దాంట్లో ఒక ఫైవ్ మినిట్స్ కనుక ఉంచామనుకోండి, దాంట్లోని డస్ట్ కానీ పురుగులు కానీ ఏమున్నా సరే త్వరగా పోతాయి. పసుపు కూడా వేయాలి. పసుపు వేసాను అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. ఇంకా సరే అట్లా అలా పక్కన పెట్టేసి టొమాటోస్ కూడా కట్ చేసేస్తున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల ఈ టమాటోస్ కూడా కట్ చేస్తే అయిపోతుంది కదా అనేసి ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి అనమాట. ఇంకా కాలీఫ్లవర్ నుంచి వాటర్ అయితే తీసేసి ఒక టూ టైమ్స్ అయితే కడిగాను. దాన్ని కడిగేసి నార్మల్ వాటర్తో కూడా మళ్ళీ కడిగి ఇలా స్ట్రైనర్లో వేసుకుంటే బాగుండేది, స్ట్రైనర్లో వేయకుండా అలా నేను హ్యాండ్తో తీసి వేసేసాను అనమాట. వేసేసి దాంట్లో రాళ్ళ ఉప్పు ఒక స్పూను, అలాగే పసుపు వేసుకోవాలి. అలా వేసిన తర్వాత కలిపేసి ఒక మూత పెట్టేసి ఉంచామనుకోండి ఒక టెన్ మినిట్స్, దాంట్లో నుంచి వాటర్ వచ్చేసి మంచిగా మగ్గిపోతుంది. కొంతమంది అయితే ముందుగా అయితే కాలీఫ్లవర్ని ఉడకబెడతారు. నేను అలా ఉడకబెట్టిన దీంట్లోనే మంచిగా కుక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, కలర్ అయితే చేంజ్ అయ్యి మంచిగా కుక్ అయింది. ఆ టైంలో టమాటాస్ని కట్ చేసుకున్న టమాటాస్ని అయితే వేసేసాను. దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది. మసాలా అంత ఎందుకులు అనేసి వేయలేదు. అలా వేసేసి మూ మూత అయితే పెట్టేశాను. ఆ తర్వాత కారం వేసానండి, అది వీడియో క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. వాటర్ అయితే కొంచెం లైట్గా యాడ్ చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, టమాటాను కాలీఫ్లవర్ రెడీ అయిపోయింది. ఇక్కడ నైవేద్యం కింద ఉంటుంది. అలాగే దాత్విక్ ఎప్పటి నుంచో అడుగుతున్నాడండి chakara pongali అనేసి, సరే అనేసి చేస్తున్నాను. పావు కప్పు అయితే పెసరపప్పు తీసుకుని లైట్గా ఫ్రై చేసుకున్నానండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఆ తర్వాత ఫ్రై చేసుకుని పక్క తీసుకున్న తర్వాత ముప్పావు కప్పు వరకు రైస్ తీసుకున్నాను. తీసుకుని దాన్ని కూడా కడిగేసి వెంటనే వేసుకోవాలి, నానబెట్టాల్సిన అవసరం లేదు. పావు కప్పు పెసరపప్పును కూడా దాంట్లో వేసేసుకోవాలి. కప్స్ వరకు వాటర్ వేసుకుని త్రీ విజిల్స్ హై ఫ్లేమ్ మీద రానివ్వాలి. దీనికి షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలన్నమాట. పక్కన హాఫ్ కప్ అయితే బెల్లం, హాఫ్ కప్ కాదు ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. వేసుకుని కరగబెట్టుకుని మన రైస్ ఆల్రెడీ కుక్ అయిన రైస్ ఉంది కదా అండి, పొడి పొడిలాడుతూ రైస్ అయితే అయిపోయింది. దాంట్లోకి మనం స్ట్రెయిన్ చేసుకున్నామంటే నలకలు ఏమైనా ఉంటే పోతుంది అనమాట. దీన్ని ఇక్కడి నుంచి ఎంత లో ఫ్లేమ్లో పెడితే అంత బాగా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. దీనికి ఏంటంటే లో ఫ్లేమ్లో పెట్టే దాన్ని తిప్పుతూ ఉండాలి, అడుగు పడుతూ ఉంది. ఇంకా ఈ లోపు అయితే దాంట్లో వేసేందుకు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. దాంట్లో
త్రీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను అనమాట.
ఒక టూ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి, ఒక టూ స్పూన్స్ వరకు బాదం పప్పులు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయినాక జీడిపప్పులు అయితే వేస్తాను, ఎందుకంటే ముందుగా వేస్తే అవి మాడిపోతాయి కాబట్టి. వీటిని కూడా వేసి మంచిగా ఫ్రై చేసిన తర్వాత మన రైస్ ఉంది కదా, చక్కెర పొంగల్లోకి ఇదంతా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లోకి ఎంత నెయ్యి ఎక్కువ యాడ్ చేస్తే అంత బాగుంటుందండి దీని ఫ్లేవర్ అనేది. అసలు దీంట్లో మంచి ఫ్లేవర్ని ఇచ్చేది నెయ్యి అనమాట. నేను మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా టూ స్పూన్స్ వేసి రైస్ని అయితే కలుపుతూ ఉన్నాను. అసలు ఎంత రైస్ అనేది ఎంత పొడి పొడిలాడుతుందో చూసారా. అయితే ఇంకా ఇలాచీ పొడి ఇక్కడ ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. దీన్ని మంచి ఫ్లేవర్ని ఇచ్చే పచ్చకర్పూరం అది కూడా చాలా చిటికెడు ఇలా నలిపి వేసి వేసుకున్నాను అనమాట. వేసుకుని తిప్పేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఫస్ట్ మళ్ళీ దాత్విక్ వస్తే పెట్టాలి కదా అనేసి ఫస్ట్ ప్రసాదంగా అయితే తీసేసాను, అంటే నైవేద్యంకి తీసేసి పక్కన పెట్టేశాను అనమాట. తర్వాత తిన్నా పర్వాలేదని. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇక్కడ అలా చేసేసిన వెంటనే ఇంకా లంచ్ చేసేసానండి. చేసిన తర్వాత ఇక్కడ శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠిద్దామని అనుకుంటున్నాను అనమాట. సరే అనేసి గీస్తున్నాను. ఒక్కొక్కరు చా మొన్నటి వరకు నాకు వేయ ప్రతిష్ఠించవచ్చా, అలా వేయొచ్చా వేయకూడదా ఇంట్లో అనేది నాకు తెలియదు. చాలా వీడియోస్ చూసిన తర్వాత ఎవరు చెప్ ఒక గురువు గారు చెప్పారనమాట, ఈ వేసుకోవచ్చు, వేసుకుని దీపాలు పెడితే చాలా మంచిది అనేసి. సరే అనేసి ఎలా ఫస్ట్ అయితే చాక్ పీస్తో గీసేసాను. ఆ తర్వాత బంతిపూల రేకులు ఉంటాయి కదండి, రెండు కలర్స్ కలిపేసి అట్లనైతే చుట్టూరు బోర్డర్ లాగా వేస్తున్నాను అనమాట. అంటే మా వారు ఏమో గులాబీలు తీసుకురమ్మని చెప్పాను నేను, అంటే గులాబీలు అయిపోయాయి అనమాట, ఎలాగో లేవు. ఈ బంతిపూలు అయితే ఉన్నాయి, వీటిని మాత్రం మొత్తంగా వేసేద్దాం అనుకున్నాను కానీ వేస్తే అంత బాగోదనిపించి దీన్నైతే ఒక లేయర్ కింద అంటే బోర్డర్ లాగా వేసేస్తున్నాను. ఫస్ట్ మొత్తం శివలింగం మొత్తం శివలింగం షేప్ అసలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే నేను అసలు అనుకోలేదండి నాకు ఇలా వస్తుంది అనేసి. అంటే నేను కొన్ని వీడియోస్లో చూశాను ఇలా రాదు అనేసి, కానీ నేనే అసలు భలే ఓన్గా వేసాను అనిపించింది. ఆ తర్వాత దాత్విక్ వచ్చాడనమాట. దాత్విక్ వచ్చి మమ్మీ బాగుందా దాత్విక్ అంటే త్రిశూలం ఏది మమ్మీ అన్నాడు. ఓ నాకు అప్పుడు ఒక ఆలోచన వచ్చిందనమాట, త్రిశూలం చేసేయాలనేసి. యాక్చువల్గా నేను ఒక థీమ్ అనుకున్నాను, దానికి బ్యాక్గ్రౌండ్లో ఏదో ఒకటి పెట్టాలి, ఏం పెట్టాలి నాకు తెలియట్లేదు.
అప్పుడు దాత్విక్ వచ్చి ఈ మాట అనేటప్పటికి నేను వాడి దగ్గర ఉంటాయి క్రాఫ్ట్వి, దాంట్లోంచి గ్లిటర్ పేపర్ తీసుకున్నాను, గోల్డెన్ కలర్వి. అవి తీసుకుని క్రా ఇలా అయితే కట్ చేశాను అనమాట. ఇంకా త్రిశూలం పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇంకా దానికైతే కొంచెం లెంత్ తక్కువ అయినట్లు అనిపించింది, దానికోసం కొంచెం అటాచ్ చేస్తున్నాను. దాత్విక్ అడుగుతున్నాను, నేను చూడలేదనమాట వీడియోకి ఎప్పుడు పెట్టాడో. లైక్ చేయండి నచ్చితే కనుక, లేకపోతే అన్లైక్ చేయండి అని చెప్తున్నాడు. ఇంకా అలా అయిపోయింది. మళ్ళీ ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. వచ్చేసి ఇక్కడ దీపం పెట్టేద్దాం తులసమ్మ దగ్గర ఫస్ట్ అనేసి సిక్స్ అయిందనమాట. ఇంకా దీపం పెట్టేస్తున్నాను. గుడికి వెళ్ళి అత్తయ్య మామయ్య అయితే గుడికి వెళ్ళారు, మళ్ళీ పిల్లల దగ్గర ఉండరు కదా, నేనైతే ఇంటి దగ్గర పెట్టేద్దాం అనేసి పెడుతున్నాను. ఈరోజు పదహారు దీపాలు పెడితే చాలా మంచిదంటండి karthika pournami రోజు అనేసి ఒక గురువుగారు చెప్తుంటే విన్నాను నేను. ఓకే అనేసి పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేశాను మొన్న నోముల రోజునే, చూ చూపించాను కదా. ఇంకా సరే ఉసిరి దీపాలు అయితే ఒక నాలుగు వెలిగించాను. పదహారు దీపాలను అయితే చుట్టూ ఇలా పెట్టి
మధ్యలో పద్మం వేశాను, అటు పైనేమో అటు ఇటు శంకు చక్రాలు, మధ్యలో విష్ణు పాదాలు వేశాను. ముగ్గుకి అటుపక్క ఇటుపక్క స్వస్తిక్ గుర్తు అయితే వేసి మంచిగా స్వస్తిక్ అనేది ఇంట్లో వేస్తేనంట అక్కడ మంచి అనేది జరుగుతుందంట అనేసి నేను విన్నాను వీడియోలో ఎక్కడో అని వేశాను అనమాట. యాక్చువల్గా నేను ఎప్పుడు వేయలేదు స్వస్తిక్, ఇంకా ఎప్పుడు శంకునామ శంకు చక్ర నామాలు మాత్రం ఎలా వేస్తాను. ఈరోజు అయితే స్వస్తిక్ కూడా వేశాను. ఈరోజు పౌర్ణమి రోజున ఉంచితే ఇంకా మంచిదంట అలా అనేసి వేసి ఇంకా పదహారు దీపాలను అయితే వెలిగించేశాను అనమాట. ఇంకా చక్కెర పొంగల్ చేశాను కదా, అది కూడా పెట్టేశాను నైవేద్యం కింద. ఇక్కడ పౌర్ణమిలో చంద్రుడు చూసారా ఎంత బాగున్నారండి అసలు. అంటే ఇలా దీపం పెట్టంగానే ఆయనకు కూడా హారతి ఇద్దామనేసి, అంటే ధూపం చూపిద్దాము దీపాలు చూపించాలనేసి అట్లా పైకి చూశాను. అలా దీపాలు ఆయనకి చూపిస్తూ ఉన్నాను అనమాట. ఎంత బాగా కనిపించారో. ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి శివలింగం లాగా అనమాట. రోలుని మేము శివలింగం చేసేసాం. అంటే నా ఆలోచన మా అత్తయ్య అవలంబించేసి రోజు పూజ చేస్తున్నారు. ఎంత బాగున్నారో కదా శివయ్య, సేమ్ శివలింగం లాగానే అనిపిస్తుంది. ఇంటి దగ్గరికి ఎవరు వచ్చినా అంటే ఫస్ట్ అయితే అటే చూస్తున్నారనమాట. చూసి భలే చేశారనేసి అంటున్నారు. ఇంకా అది దాని గురించి అయితే ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి ఈ లైటింగ్ అయితే దివాళీకి పెట్టిందే ఉంచాను అనమాట. పౌర్ణమి వరకు ఉంచాలి అనేసి ఎప్పుడు అంతే అలాగే ఉంచుతాను. ఇంకా పెట్టేసిన తర్వాత ఇక్కడ నా బుజ్జి గణపయ్య దగ్గర అయితే దీపం పెట్టేశాను అనమాట. నా బుజ్జి గణపయ్య ఎంత క్యూట్ ఉన్నారో ఈరోజు. ఇంకా ఇవి చుట్టూరు అయితే ఈ ప్యాచెస్ ఉన్నాయి కదా, రంగోలీ ప్యాచెస్, ఇవి దివాళీకి తీసుకున్నాను. అప్పుడైతే యూజ్ చేయలేదు. ఇది థర్టీ రూపీస్ పడింది, డీమార్ట్లో థర్టీ రూపీస్ పడింది. ఇంకా వాటిని అలా పెట్టి దీపాలు ఉంచాను. ఆ సిరామిక్ పాట్ ఎప్పుడో కదా వేసింది. ఈ కింద అయితే గరికి లాగా అనిపిస్తుంది కదా ఆ మ్యాట్. యాక్చువల్గా మా వారు ఏదో పర్చేస్ చేయడానికి వెళ్తే అక్కడ చిన్న పీస్ ఉందంట. ఇది ఎంత అని అడిగితే ఏం లేదండి ఎక్స్ట్రా ఉందని కట్ చేసాం అన్నారంట. అయితే ట్వంటీ రూపీస్ ఇచ్చి అది తీసుకొచ్చారు. గణేష్కి భలే సెట్ అయింది కదా.
మా ఇద్దరి పిల్లలకి ఫేవరెట్. ఫస్ట్ చిన్నాడికైతే ఫేవరెట్ గణేష్ అనమాట, ఫ్రెండ్ అనమాట. తను గణేష్తో మాట్లాడతాడు, గణేష్కి తినిపిస్తాడు, ఏదో ఒకటి చేస్తాడు. తను ఈసారి వీడియో తీసి మీకు షేర్ చేస్తాను. ఇంకా గణేష్ గురించి అయితే అది. ఇక్కడ శివలింగ్ శివలింగం ఇలా చేశానన్నమాట, చూసారా? ఇలా వేసేసి చుట్టూరు అయితే దీపాలు పెట్టాను. ఇక్కడ పదహారు దీపాలు పెడదాం అనుకున్నాను కానీ మళ్ళీ పెట్టలేదన్నమాట. అంటే సెట్ అవ్వలేదు, ఎక్కువగా అనిపించినట్లు ఏదో అనిపించి ఇంకా సెట్ అయిన వరకే పెట్టాను. ఇంకా అక్కడ కూడా శివయ్య దగ్గర కూడా దీపం పెట్టేసి నమస్కరించుకున్నాను. ప్రతిష్ఠించవచ్చా లేదా నన్ను క్షమించేసే అనేసి నమస్కరించుకున్న తర్వాత ఇక్కడ కాశీలో అన్నపూర్ణమ్మ ఉంటారు కదా, అలా అనేసి అన్నపూర్ణమ్మను కూడా ఈరోజు ఉర్లిలో పెట్టి దీపం పెట్టాను అనమాట. ఆ చుట్టూరు గజరాజులు ఆవిడ చుట్టూరు తిరుగుతున్నట్లు అనిపించింది అనమాట. నేను అనుకోకుండానే గజరాజులు మా ఇంట్లోకి వచ్చేస్తూ ఉన్నారు, ఎక్కువ అవుతున్నారు అనమాట. ఇంకా అలా పెట్టేసిన తర్వాత నా చిన్ని కృష్ణయ్య గురించి కూడా చెప్పాలి కదా, చిన్న మాట. పంచెలో పై పంచె పెట్టుకుని కండువా వేసుకుని ఎంత బాగున్నారో చూసారా, క్యూట్గా. అసలు ప నెమలి పించాలు అలా పెట్టేసేటప్పటికి ఆ లైటింగ్ ఫోకస్ ఈయన మీద పడ్డం ఏమో ఈరోజు అయితే
ఫేస్ అయితే ఎంత కలగా ఉందో చూసారా కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య. మా అత్తయ్య కూడా అన్నారనమాట, చిన్న క్రి చిన్న పిల్లల్లా ఉన్నారు కదా ఈరోజు కృష్ణయ్య అనేసి అన్నారు. అంటే సోఫాలో కూర్చుంటే చాలా క్యూట్గా కనిపిస్తున్నారు అనమాట. ఇంకా అది కృష్ణయ్య గురించి అయితే. ఇంకా ఇక్కడైతే శివయ్య దగ్గర దీపం అయితే పెట్టేస్తున్నాను అనమాట. నైవేద్యం కూడా చక్కెర పొంగల్ పెట్టేశాను. అటు ఇటు ఈరోజు నేతితో వెలిగించాలంట, వెలిగించానమాట శివయ్యకి. ఇంకా శివయ్య కూడా కనిపిస్తున్నారండి. అంటే లైటింగ్ ఫోకస్ ఎక్కువైంది అనుకుంటా, నేను తర్వాత లైట్ ఆఫ్ చేసేసాను. శివయ్య ఆ దీపాలు నడుమ ఎంత బాగున్నారో. అటు ఇటు శివలింగాలు వాటర్ పోస్తే వెలుగుతాయి, అవైతే ఈ లైటింగ్ వల్ల లైట్ కనిపిస్తుంది, అంత పర్ఫెక్ట్గా కనిపించట్లేదు. ఇంకా ఇలా అయితే రుద్రాక్షమాల వేసి శివయ్యనైతే ఈ విధంగా అలంకరించానన్నమాట. శివయ్య కూడా చాలా కలగా ఉన్నారు కదండి. నేను త్రిశూలం చేశాను కదా ఇక్కడికే అనమాట. బ్యాక్ సైడ్లో చాలా అంటే ఏం లేదు, ప్లెయిన్గా అనిపించింది, కానీ ఆ థాట్ వల్ల ఈ ఏరియాకు కూడా లుక్ అనేది పెరిగింది కదా.
చుట్టూరు నీలం రంగు, మధ్యలో దీపాలు, నడుమ శివయ్య. మీకెలా అనిపిస్తున్నారు? నాకైతే ఒక మంచి థాట్ అయితే వచ్చింది. మీకెలా అనిపించారో ఒక కామెంట్ అయితే చేయండి. ఇక్కడి నుంచి నా కొన్ని మూమెంట్స్ అలాగే కొన్ని క్లిక్స్ అన్నమాట. పౌర్ణమి రోజు ఆవును పూజిస్తే చాలా మంచిదంట. ఆ విధంగా నేను ఒక మంచి థాట్తో పెట్టాను. మీకు అలా అనిపిస్తుందో లేదో చెప్పండి. నిండు పున్నమి వేళ బయట ఆరు బయట ఆవు దూడ చుట్టూరు దీపాలు చెట్ల మధ్య అన్నట్లు ఉంది కదా, అలా ఆ థాట్తో అయితే పెట్టాను నేను.
ఇంకా మొత్తం షూట్ అంతా అయిపోయిన తర్వాత మా వారు అప్పుడే వచ్చారనమాట. వీడియో తీసింది మా వారే, అప్పటి వరకు జస్ట్ వీడియో తీశారు అంతే. దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఎలా పెట్టావు నీకు థాట్స్ అని అడుగుతున్నారు. అవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూర్చుని మాట్లాడుకుంటున్నాం అనమాట. ఈ లోపల మా దా హద్విక్ అయితే దీపాలను పెట్టమనేసి ఇవి తీసుకొస్తున్నాడు. వాటర్ దియాస్ అనమాట. ఇవి అయిపోయాయి అనుకుంటా, దాని లోపల బ్యాటరీస్ ఇంకా అవి వెలగట్లేదని చెప్పి పక్కకు పెట్టేస్తే వాడైతే తీసుకొచ్చి అన్నిటిని పెట్టమనేసి ఇస్తున్నాడు శివయ్య చుట్టూ. అది ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చిందా? నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇదే మా పౌర్ణమి సెలబ్రేషన్ నచ్చింది అనుకుంటున్నాను. నా ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching. నన్ను సపోర్ట్ చేస్తూనే ఉండండి.